ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, ఒక పక్కన సముద్ర తీరం, మరో పక్కన అద్భుతమైనటువంటి అటవీ సంపద ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎకో టూరిజంని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ చేస్తున్నటువంటి ప్రయత్నం ఖచ్చితంగా మీ అందరికీ అనేక అవకాశాలను ఇస్తుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఇవాళ ఒక 6 స్తంభాల మీద పర్యాటక రంగం నిలబడి ఉంది ఆంధ్రప్రదేశ్లో. మీ అందరికీ తెలుసు 6 పిల్లర్స్. ఒకటి బ్రాండింగ్ అండ్ మార్కెటింగ్, రెండవది ప్రోడక్ట్ అండ్ ప్రాజెక్ట్స్, ఇవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ అండ్ పార్ట్నర్షిప్, ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ అనేటప్పటికీ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ని ఏ రకంగా ఇన్వైట్ చేస్తున్నాం, ఏ రకంగా ప్రైవేట్ పార్ట్నర్స్ వస్తే వాళ్ళకి సింగిల్ విండో ద్వారా వారికి అన్ని సదుపాయాలు సమకూరుస్తున్నాం, దాంతోపాటు క్యాపిటల్ ఇన్సెంటివ్స్ ఏ రకంగా ఇస్తున్నాం, ఇటువంటి అంశాలను కూడా మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. దాంతోపాటు tech and development, tech enhancement. ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు చెప్పారు, ఈ దేశంలో టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ కి ఆద్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాట సాక్షాత్తు ప్రధానమంత్రి గారు చెప్పారు. రాష్ట్రంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడక ముందే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కానీ, డీప్ టెక్ గురించి కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి కానీ మాట్లాడినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ పర్యాటక రంగంలో ఆ క్వాంటమ్ టెక్నాలజీని తీసుకురావటం కానీ, లేకపోతే ఈ ఏఐ టెక్నాలజీని తీసుకురావటం కానీ, వీటి ద్వారా మనం టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ జరగచ్చు అనేటువంటి విధానాన్ని కూడా ఒక పిల్లర్గా మనం ఉపయోగించుకుంటున్నాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, అదేవిధంగా మీకు ప్రత్యేకంగా చెప్పేది క్రియేటివ్ ఎకానమీ. ఇవాళ సృజనాత్మకతకి మనం ఎక్కువ పెద్దపీట వేస్తా ఉన్నాం. ఆ సృజనాత్మకతతోటి ఎకానమీని డెవలప్ చేయొచ్చు. కేవలం డబ్బు ఉండాలనేటువంటి మాట కాదు ముఖ్యమంత్రి గారు చెప్పే మాట పదే పదే ఒకటే, డబ్బు ఉండాలి, డబ్బు కావాలనేటువంటి మాట కాదు. మీ క్రియేటివిటీని ఉపయోగించండి. క్రియేటివిటీ ద్వారా అనేక అవకాశాలను మనం అందిపుచ్చుకోవచ్చు అనేటువంటి మాట వారు ఏదైతే చెప్తున్నారో ఆ క్రియేటివ్ ఎకానమీ కూడా ఒక పిల్లర్గా ఉంది. అదేవిధంగా ఫైనల్ గా కెపాసిటీ బిల్డింగ్. ఈ కెపాసిటీ బిల్డింగ్ విషయంలో కూడా ఎవరైతే ఈ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి కొత్త కొత్త విధానాల పట్ల, కొత్త సాంకేతిక విప్లవం పట్ల వారికి సరైనటువంటి అవగాహన కల్పించి వారిలో ఆ కెపాసిటీస్ని బిల్డ్ చేస్తే 100కి 100% సంపూర్ణమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పు రావడానికి అవకాశం దొరుకుతున్నటువంటి మాటను కూడా వారు చెప్తున్నటువంటి సందర్భంలో ఇవాళ వాటన్నింటినీ ప్రోధి చేసుకుని నిన్న జరిగినటువంటి ఈ మొట్టమొదటి రోజు ప్యానల్ డిస్కషన్స్ లో మీరందరూ కూడా అనేక రకాలైనటువంటి అద్భుతమైనటువంటి సలహాలని, సూచనలు ఇచ్చారు. వాటన్నిటినీ ఒక్కొక్కటిగా అమలు చేయటానికి, ఈ అమలు చేసేటువంటి క్రమంలో ఒక పక్కన కేంద్ర ప్రభుత్వంతో సహకారాన్ని పొందుతూ, మరో పక్కన ప్రైవేట్ పార్ట్నర్స్ అయినటువంటి మీ అందరితో కూడా సహకారం తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర 2047 దిశగా తీసుకువెళ్ళటానికి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పర్యాటక రంగాన్ని 18 నుంచి 20% వరకు పెంచడానికి, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ సంపూర్ణంగా అంకితమై ఉందనేటువంటి మాటని మరొక మారు తెలియజేస్తూ, మీరందరూ రండి, పెట్టుబడులు పెట్టండి, మీకు పూర్తిగా స్వేచ్ఛాయుత వాతావరణంలో మీ కార్యక్రమాలు మీరు చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పిస్తుంది.